గీ లోక్సభ ఎన్నికలకు గీ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు నామినేషన్లాయే. గటెనక అచ్చే నెల పదమూడు వత్తే ఎన్నికలాయే. ఎన్నికల కోడ్ అమలైనాక GWMC వాళ్ళు ఎక్కడ ఏం కనబడినా ఊరుకుంటారా? జెండాలు తీసుడేంది, గోడల మీద రాతలు మలుపుడేంది, గిదే పనాయే. గట్లాంటిది మరి గీ పెద్దమ్మగడ్డ శ్మశాన వాటిక గోడ మీద గింత పెద్ద పెద్ద రాతలతోటి పార్టీల గుర్తులు పేర్లు కనబడుతుంటే వాళ్ళకి కానత్తలేదా ఏంది? లేదంటే శ్మశాన వాటిక గోడేనాయే, ఏహే ఎవరు పట్టించుకుంటారు తీ అనుకున్నారో ఏందో. ఎన్నికల కోడ్ కేవలం మాటలకేనా? పెద్దమ్మగడ్డ శ్మశాన వాటిక గోడకి గీ ఎన్నికల కోడ్ వర్తించదా ఏంది?